భూముల అక్రమాలపై చర్యలు తీసుకోండి అని ఏపీ శాసనసభలో జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తన గలం విప్పారు. 22A భూముల అంశంలో చోటు చేసుకున్న అక్రమాలపై చర్యలు తీసుకోవాలని జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య గురువారం అసెంబ్లీలో ప్రభుత్వాన్ని కోరారు. గత ప్రభుత్వం హయాంలో తన నియోజకవర్గంలో 22A భూములు, ఫ్రీ హోల్డ్ తదితర భూములకు సంబంధించి పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయన్నారు. ఈ అంశంపై ప్రభుత్వం చర్యలు తీసుకొని ఆయా భూముల వినియోగంలో అక్రమాలు జరగకుండా ప్రభుత్వ ఆస్తులను రక్షించాలన్నారు.
దాన్ని వాళ్ళు జీవో ఇష్యూ చేసుకుంటూ అనుభవించారు అధ్యక్ష. ప్రత్యేకంగా మా కాన్స్టిట్యున్సీలో కూడా ఇనాం భూములు, అదేవిధంగా సీలింగ్ యాక్ట్ ఉన్నటువంటి ఏదైతే డిస్ప్యూట్స్ అది హైకోర్టులోనో లేకపోతే కలెక్టర్ ఆఫీస్ పెండింగ్ ఉంటే అటువంటి సీలింగ్ భూములు కూడా వీళ్ళు పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి మేము ప్రభుత్వం ప్రత్యేకంగా కోరేది ఈ విధంగా ప్రభుత్వ భూముల్ని, ఇనాం ల్యాండ్స్, అదేవిధంగా చాలా కాస్ట్లీ ల్యాండ్స్ కూడా ఈ చట్టాన్ని ఉపయోగించుకుని జీవనం ఉపయోగించుకునే వాళ్ళు పూర్తిగా మిస్యూజ్ చేశారు. ఈ ఫ్రీ హోల్డ్ చట్టం జీవో ఏదైందో దాన్ని హోల్డ్ చేయమని, దీన్ని పూర్తిగా అధ్యయనం చేసి దాన్ని ప్రభుత్వ ప్రజలు మరి న్యాయం చేయాలని కోరుతున్నాం అధ్యక్ష.